ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర యూనివర్సిటీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందువల్ల మేధావులకి వైస్ ఛాన్సలర్గా వేసేవాళ్ళు. ఆనాడు డాక్టర్ రాధాకృష్ణ గారికి వైస్ ఛాన్సలర్గా వేశారు. ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఆఫ్ ఇండియా అయ్యారు. తర్వాత మళ్ళీ ప్రథమ పౌరుడు భారతదేశానికి అధ్యక్షుడిగా అయ్యారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంకయ్యనాయుడు అటువంటి యూనివర్సిటీలో విద్యార్థిగా ఉండేటప్పుడు మా అంతా చదువుకునేవాళ్ళం. సామాజిక అవసరాల గురించి నేను కానీ, వెంకయ్యనాయుడు గారు కానీ, లేకపోతే మాతో చదువుకున్నటువంటి హైకోర్టు జడ్జెస్ భవానీ శంకర్ కానీ, అదేవిధంగా సూర్యారావు కానీ, అదేవిధంగా చెప్పాలంటే ఎతిరాజులు కానీ, అదేవిధంగా వర్మ కానీ, అందరం సమాజ అవసరాలు ముఖ్యంగా విద్య, ఆరోగ్యం, ఉపాధి, అదేవిధంగా మనం ఒక్కసారి అధ్యయనం చేసేటప్పుడు అభివృద్ధి అన్న ఫార్ములాకి ఆకర్షమైన వాళ్ళం. అందువల్ల ఆనాడు వెంకయ్యనాయుడు గారు లీడర్గా ఎట్లా ఎమర్జ్ అయ్యారు అన్నటువంటి విషయాన్ని మనం ఒక్కసారి అధ్యయనం చేసేటప్పుడు ఈ నాలుగు విద్య, ఆరోగ్యం, అదేవిధంగా ఉపాధి, అదేవిధంగా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్కి రావాలి అన్నటువంటి సిద్ధాంతంలో ఆవేళ మాకు ప్రత్యేక ఆంధ్ర కావాలి అన్నటువంటి నినాదంతో ఆయన ముందుకు వెళ్ళారు. ఎందుకంటే ఆనాడు హైదరాబాద్తో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో నిజామ్స్ ఆ వేళ రోజు ముల్కీ రూల్స్ ఉండడం వల్ల అన్ని ప్రాంతాల వారికి సమాన హక్కులు లేవు. కాబట్టి మాకు జయ ఆంధ్ర కావాలి, మా హక్కులు ఉపాధిలో అదేవిధంగా అభివృద్ధిలో ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ముందుకెళ్లారు. అదే నాయకత్వ పటిమ, అదే విధానం ఆయనకు ముందు నడిపించింది అన్నటువంటిది నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి విధానంలో నేను ఒకటే తెలియజేస్తున్నాను, చాలా పెద్ద ఆయన అయ్యారు. ఇప్పుడు అక్కడ విద్యార్థిగా అందరు మన్నన పొందిన తర్వాత ఆయన ఎన్డీఏ అభ్యర్థిగా ఈవేళ రోజు ఉపాధ్యక్షులుగా ఆయనకి తీసుకున్నారు. మేము ఒకటే ఆశిస్తున్నాం, ఆయన తర్వాత సామాజిక సేవకు వెళ్తానన్నారు, కానీ ఆయన కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్లా ఉపాధ్యక్ష.